ఎస్వీజేసీ విద్యా సంస్థలు కేవలం విద్యను అందించడమే కాకుండా దేశ రక్షణ విభాగంలో విద్యార్థులు చేరేందుకు తగు శిక్షణనిస్తూ వస్తుందని పాఠశాల డైరెక్టర్ సింహాచలం హరికృష్ణ స్పష్టం చేశారు. అంతేకాకుండా విద్యతో పాటు ఆట పాటలలో కూడా విద్యార్థులను ముందుంచడమే లక్ష్యంగా పని ముందుకు పోతుందన్నారు. నగరంలోని ఎస్వీజేసీ విద్యా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు కార్యక్రమాలను ఎస్వీజేసీ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. మొదటగా తీగలగుట్టపల్లిలోని ఎస్వీజేసీ బాలుర క్యాంపెయిన్లో దేశ రక్షణ కోసం నిర్వహించే అగ్నివీర్ విభాగంలో ఫిజికల్ రిటర్న్ మెడికల్ టెస్టులో ఉత్తీర్ణులైన ఇద్దరు విద్యార్థులను ఘనంగా సన్మానించారు. అదేవిధంగా జిల్లా స్థాయి క్రీడల్లో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, అథ్లెటిక్స్ విభాగాల్లో ఛాంపియన్స్గా నిలిచిన విద్యార్థులను వారు ఈ సందర్భంగా సన్మానించారు. అలాగే వావిలాలపల్లిలోని ఎస్వీజేసీ బాలికల కళాశాల యందు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని విద్యార్థినీలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలోని మైదానంలో విద్యార్థినీలు రంగవల్లులు నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థినీల నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఎస్వీజేసీ విద్యా సంస్థల డైరెక్టర్లు హరికృష్ణ, రామరెడ్డి మాట్లాడుతూ గత 24 సంవత్సరాలుగా ఎస్వీజేసీ విద్యా సంస్థ అనేక మంది విద్యార్థులకు విద్యను అందించి ఉన్నత శిఖరాలకు ఎదిగేలా కృషి చేశామన్నారు. అదేవిధంగా 5 రోజుల క్రితం కళాశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు అగ్నివీరులో ఫిజికల్, రిటర్న్, మెడికల్ విభాగాల్లో ఉత్తీర్ణత సాధించారని, వారికి రక్షణ శాఖలో ఉద్యోగం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీజేసీ విద్యా సంస్థల చైర్మన్ ఊటుకూరి మైపాల్ రెడ్డి, డైరెక్టర్ రామరెడ్డి, వరప్రసాద్, సింహాచలం, హరికృష్ణ, వంగళ సంతోష్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక అద్భుతమైనటువంటి మూమెంట్ ఆవిష్కరణ 2025లో ఎస్విజేసి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కి Eenadu organizations has conducted wonderful sports and games across Karimnagar districts on the name of Eenadu Champion Sports League of 2024. అన్ని కేటగిరీస్లో, either it is a volleyball, kabaddi, kho kho, even athletic track also 100, 200 మీటర్స్లో ప్రతి కేటగిరీలో ఫస్ట్, సెకండ్ పొజిషన్ని క్రాక్ చేసి ఎస్విజేసి ఇన్స్టిట్యూషన్ విద్యార్థులు, ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ విద్యార్థులు ముందస్తుగానే రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేశారు karimnagarలో చెప్పడానికి ఎస్విజేసి మేనేజ్మెంట్ చాలా గర్వపడుతూ ఉంది. ఎస్, నిజాయితీ గల విద్యా సంస్థలో నిజాయితీ గల మార్క్ అనేది మా ఎస్విజేసి యొక్క ట్యాగ్ లైన్. మా కరస్పాండెంట్ గారు చెప్తా ఉంటారు, మనం ఎవరి మీదైనా ఒకవేళ రివెంజ్ తీసుకోవాలి అనుకుంటే, whether you want to take revenge on anybody, you need not think about others, improve yourself first. మనం మనం ఇంప్రూవ్ చేసుకోవాలని ఒక బేస్ తోటి గత 20-24 సంవత్సరాల నుంచి 2001లో స్టార్ట్ అయిన ఎస్విజేసి అద్భుతంగా తన జర్నీని కొనసాగిస్తూ
ఎస్విజేసి ప్రాంగణంలో గర్ల్స్ క్యాంపస్లో we are celebrating Bhogi మంటలు and rangoli competitions. Really our students participated with They did well. Just now madam also said, actually it was very difficult to give judgment. All are participated in that way, and finally, however, we should give to a winner. <clears throat> But they did well. Even రంగోలీలో మా పిల్లలు కూడాను ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అట్లాగే భోగి మంటల్లో రకరకాల నృత్యాలతో బాగా పాల్గొన్నారు.
ఈరోజు మేము మా కాలేజ్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. అందరు చాలా బాగా పార్టిసిపేట్ చేసినారు అండ్ నాకు దాంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. నాకు హెల్ప్ చేసిన రక్షిత, వైష్ణవి అండ్ హర్షినికి చాలా thanks. Actually SVJC college దేనిలో తక్కువ కాదు, అఫ్ కోర్స్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది స్టడీస్లో, దట్ సెలబ్రేషన్స్కి కూడా అసలు తక్కువ కాదు. ఎగ్జామ్స్ ఉన్నా కూడా మా మైండ్ రిఫ్రెష్మెంట్ కోసం ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మాకు చాలా హెల్ప్ చేసినారు. అండ్ ఇక్కడ అందరు చాలా మంచి ఎఫర్ట్స్ పెట్టి డిజైన్ చేసినారు. బట్.
ప్రతి ఈవెంట్లోనూ సారు మమ్మల్ని ముందుండి నడిపించాడు. ప్రతి దాంట్లోనూ ఇప్పుడు 100 కొట్టాలి, 200 కొట్టాలి, 1600 కొట్టాలంటే ఎప్పుడు కూడా భయపడద్దు, ముందుండి ముందంజలో ఉండి కొట్టాలి అని చెప్పేవాడు సారు. అలాగే ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీకి మంచి గ్రౌండ్ ఉంది, గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. 400 ట్రాక్, 200 ట్రాక్, 800 ట్రాక్స్ ఉన్నాయి. ఆ ట్రాక్లోనే మేము రోజు మార్నింగ్ వెళ్ళి ప్రాక్టీస్ చేసేవాళ్ళం.